Ram Charan Vinaya Vidheya Rama తొలి రోజే డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. అనుకున్నట్లుగానే సినిమా కూడా పరాజయం పాలైంది. ఇప్పటికే చాలా చోట్ల దారుణమైన నష్టాలు తీసుకొచ్చింది ఈ చిత్రం. అయితే ఇంత దారుణంగా దెబ్బతిన్నా కూడా కొన్ని రికార్డులను మాత్రం తన ఖాతాలో వేసుకుంది ఈ చిత్రం. TELUGU ఇండస్ట్రీలో ఏ ఫ్లాప్ సినిమాకి సాధ్యం కాని రీతిలో కొన్ని రికార్డులను తిరగరాశాడు Ram Charan. ఫుల్ రన్ లో ఈ చిత్రం 63.47 కోట్ల షేర్ వసూలు చేసింది. అయితే ఇప్పుడు ఇదే ఆల్ టైమ్ రికార్డును సృష్టించింది. నైజాంలో 13 కోట్ల వరకు షేర్ వసూలు చేసిన Vinaya Vidheya Rama ఆంధ్రాలో కూడా భారీగానే తీసుకొచ్చింది. ఓ ఫ్లాప్ సినిమాకు ఇంత భారీ వసూలు రావటం TELUGU ఇండస్ట్రీలో ఇదే తొలిసారి. తొలి రోజు వచ్చిన దారుణమైన టాక్ చూసి కనీసం 40 కోట్లు దాటుతుందా అనుకుంటున్న తరుణంలో ఏకంగా 63 కోట్ల షేర్ అందుకోవటం చిన్న విషయం కాదు. ఈ క్రమంలో కాటమరాయుడు, స్పైడర్, అజ్ఞాతవాసి, బ్రహ్మోత్సవం, సర్దార్ గబ్బర్ సింగ్ లాంటి డిజాస్టర్ సినిమాల కలెక్షన్లు దాటేస్తూ వచ్చింది Vinaya Vidheya Rama. ఆ సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్లే అయినా కూడా భారీ వసూళ్లు సాధించాయి. ఇప్పుడు Vinaya Vidheya Rama full run collections లో అందరినీ దాటేసింది. పవన్ కళ్యాణ్ స్టామినాతో అజ్ఞాతవాసి, సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు సినిమాలు 50 కోట్లకు పైగా షేర్ వసూలు చేశాయి. కాటమరాయుడు సినిమా అయితే ఏకంగా 61 కోట్ల షేర్ వసూలు చేసింది. ఫ్లాప్ సినిమాల్లో ఇప్పటి వరకు ఇదే టాప్ రికార్డ్. అయితే ఇప్పుడు Vinaya Vidheya Rama దాన్ని తిరగరాశాడు. మహేష్ బాబు హీరోగా నటించిన స్పైడర్ 50 కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. బ్రహ్మోత్సవం సినిమా లాంటి డిజాస్టర్ సినిమా కూడా 40 కోట్ల షేర్ తీసుకొచ్చింది. మొత్తానికి ఇప్పుడు భారీ డిజాస్టర్ అయి కూడా భారీ వసూళ్లు తీసుకొచ్చిన సినిమాలలో నెంబర్ 1 స్థానంలో Vinaya Vidheya Rama ఉంది. ఇది కూడా ఓ రకంగా టాప్ రికార్డే. Mega power star Ram Charan stamina ఏంటో మరోసారి బాక్సాఫీస్ వద్ద రుజువైంది. Ram Charan ప్రస్తుతం రాజమౌళి తెరకెక్కిస్తున్న త్రిబులార్ చిత్ర షూటింగ్లో క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతున్నారు. ఇప్పటికే మొదటి షెడ్యూల్ని పూర్తి చేసుకున్న ఈ చిత్రం రెండవ షెడ్యూల్ను కూడా ఇటీవలే ప్రారంభించుకుంది. Ram Charan ఎన్టీఆర్ మీద కీలక సన్నివేశాలను అల్యూమినియం ఫ్యాక్టరీలో తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన ఇతర వివరాలు ఏవి కూడా బయటకు రానివ్వకుండా ఎంతో గోప్యంగా ఉంచుతున్నారు రాజమౌళి. అయితే ఈ చిత్రానికి టైటిల్ గా రామ రావణ రాజ్యం అనే పేరు కూడా పరిశీలిస్తున్నారట. బ్రిటిష్ కాలం నాటి కథతో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో Ram Charan పోలీసుగా, ఎన్టీఆర్ గజ దొంగగా కనిపించబోతున్నారట. సుమారు 300 కోట్ల రూపాయలతో డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ చిత్రానికి ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.